హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to మన ఛానల్, my YouTube channel అండి. ఈరోజు రెసిపీ వచ్చేసి రవ్వ దోశ అండి. రవ్వ దోశ ఎలా చేయాలో చూద్దాము. చాలా క్రిస్పీగా చాలా రుచిగా ఉంటుంది. ఈ రెసిపీ వచ్చేసి అప్పటికప్పుడు ఎలా చేసుకోవాలో చూద్దాము. ముందుగా మనము ఇంకా రవ్వనైతే తీసుకుందాము. పక్క కొలతలతోనైతే తీసుకుంటున్నాను. ఒక 2 గ్లాసులు, 2 టీ గ్లాసులు ఉంటాయి కదా, 2 టీ గ్లాసులు సుజీ రవ్వ అండి. ఇది సుజీ రవ్వను తీసుకోవాలి. ఒక గ్లాసు బియ్యం పిండి, 2 గ్లాసులు సుజీ రవ్వకి ఒక గ్లాసు బియ్యం పిండి. మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ రావడానికి 1 టేబుల్ స్పూన్ చక్కెర, అలాగే రుచికి సరిపడు ఉప్పు వేసుకొని ఒక కప్పు బియ్యం పిండికి ఒక కప్పు పెరుగు అయితే తీసుకుంటున్నాను. ఒక కప్పు పెరుగేసుకొని ఇది బాగా కలపాలండి. చూడండి, స్పూన్ తోటి అయితే ఇలా బాగా పెరుగు మొత్తం కలిసేలాగా కలుపుకున్నాను. ఇలా కలుపుకున్నాక ఇంకా చేయితోటి అయితే కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ ఇంకా నేనైతే చేయితోటి అయితే మంచిగా పలుచగా కలుపుకోవాలి. చూడండి, మనము చేయితోటి పిసకడం వల్ల మనకు పిండి అనేది మంచిగా కలుస్తుంది. ఓకేనా? గంటే అలవాటు ఉన్న వాళ్ళు గంటే కలుపుకోవచ్చు, లేకపోతే ఇది మనం పెరుగు గిట్ల ఇవన్నీ బాగా వేసాం కదా, ఈ పెరుగు పిండి ఇవన్నిటిని ఇలా బాగా పిసకడం వల్ల మనకు దోశలు అనేటివి సాఫ్ట్గా పర్ఫెక్ట్గా వస్తాయండి. ఓకేనా? ఇలా కలుపుకున్నాక మనము ఈ పిండిని అనేది కొంచెం దోశ పిండి దోశ బటర్ కంటే కొంచెం పల్చగా కలుపుకోవాలి. పల్చగా కలుపుకుంటే మనకు ఈ రవ్వ అనేది నాని కొంచెం చిక్కబడుతుందండి. ఒక 10 నిమిషాల పాటు మూత పెట్టుకొని పక్కకైతే పెట్టుకోవాలి. చూడండి, మనకు రవ్వ అయితే మంచిగా నానింది. ఇంకా పిండి కూడా మనకు రెడీ అయినట్లే. ఓకేనా? ఇంకా నేనైతే దోశలు అయితే ఎప్పటికైనా ఈ గంటతోటి వేస్తానని మీకు అందరికి తెలుసు కదా. ఈ గంటనే నాకు అలవాటు అండి. మీరు కూడా ఇలానే అలవాటు చేసుకోండి. చేతులు కాలకుండా మంచిగా గంటని పట్టుకోవడానికి బాగుంటుంది కదా, అలా అన్నట్టు. ఇంకా మనము ముందుగా స్టవ్ వెలిగించుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ అయితే పెట్టుకోవాలి, దోశ ప్యాను. దోశ ప్యాన్ వేడాక ఇందులోకి కొంచెం ఒక చుక్క 2 చుక్కలు నూనె వేసుకొని ఉల్లిగడ్డతో ఇలా నూనెనైతే అప్లై చేసుకోవాలి, తుడుచుకోవాలన్నట్టు. ఇలా తుడుచుకున్నాక 2 గంటలు ఈ పిండి వేసుకొని ఇలా పల్చగా మనము కలుపుకోవడమే, పల్చగా కలుపుకున్నాం కదా, ఇలా జారుడుగా కలుపుకున్నాక దీన్ని దోశ మాదిరిగా రౌండ్గా చుట్టుకోవాలండి. ఓకేనా? ఇలా దోశ వేసుకున్నాక పైనుండి కొంచెం నూనె వేసుకొని కాల్చుకోవడమే.
ఇలా నూనె వేసుకొని కాల్చుకున్నాక మనకు గోల్డెన్ బ్రౌన్ కలర్ అవుపడుతుంది. మనకు మంచిగా కాలితే మనకు వైట్ కలర్ పైన కొంచెం కాలినట్టు కనిపించినప్పుడు ఇంకా మనము ఈ దోశను తీసి సర్వింగ్ ప్లేట్లోకి వేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఓకేనా? మిగిలిన దోశలు కూడా సేమ్ అదే విధంగా 2 గంటలు పిండి పోసుకొని చూడండి ఎంత పల్చగా కలుపుకున్నానో. ఇలా పల్చగా కలుపుకోవాలి పిండిని. పల్చగా కలుపుకుంటే మనకు దోశలు అనేటివి బాగా వస్తాయి. ఓకేనా? కొంచెం నూనె వేసుకొని సేమ్ అదే విధంగా చూడండి, పండు పండు కాలినట్టు కనిపిస్తుంది కదా. ఇలా కాలినప్పుడు మనము గంటతోటి దోశలు తీసుకున్న స్టిక్ ఉంటుంది కదా, ఆ స్టిక్ తోటి ఇలా తీసుకొని అంటే మనకు ఈజీగా ఊడొస్తుందండి. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మిగిలిన పిండిని కూడా అలాగనే దోశలు వేసుకోండి. ఓకే.